ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
గుంటూరు జిల్లా వడ్లమూడి గ్రామంలో శివరాత్రి సందర్భంగా శ్రీ బాలకోటేశ్వర స్వామి క్వారీ తిరునాళ్ల ఏర్పాట్లను సందర్శించిన జిల్లా కలెక్టర్ మరియు క్వారీ తిరునాల special officer, deputy collector, DSP మీడియాతో మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు తీసుకున్నట్లు తెలియజేశారు. వాటర్, ప్రసాదాలు, మెడికల్, పోలీస్ యంత్రాంగం అన్నీ కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా పంచాయతీ అధికారి, చేబ్రోల్ తహసీల్దార్ మరియు ఎంపీడీఓ నారాకోడూరు సర్పంచ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇక్కడ మనకు చేబ్రోలు వడ్లమూడి విలేజ్లో ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి టెంపుల్లో మనకు మహాశివరాత్రి రేపు, అదేవిధంగా ఎల్లుండి, సో రెండు రోజు కూడా ఇక్కడ దాదాపు 80,000 దాకా భక్తులు వస్తారని చెప్పడం జరిగింది. సో ఇక్కడ వస్తున్న అందరికీ కూడా భక్తులకు ఈ మహాశివరాత్రి సందర్భంగా ఒక మంచి దర్శనం వారికి ఇవ్వాలి. ఇక్కడ అన్ని దానికోసం అన్ని సదుపాయాలు కూడా అరేంజ్మెంట్ కూడా ఇక్కడ చేయడం అనేది జరిగింది. ప్రాపర్గా క్యూ మేనేజ్మెంట్ కానీ, అదేవిధంగా వారికి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఇక్కడ సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేసి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వస్తున్న భక్తులకు వారికి కావాల్సిన డ్రింకింగ్ ఫెసిలిటీస్, ప్రసాదము, అదేవిధంగా శానిటేషన్ ఫెసిలిటీస్ అవి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని ఇక్కడ ఎలా ఉంది అని వెరిఫై చేయడానికి అధికారులతో పాటు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు చూస్తే అన్ని ఏర్పాటు కూడా బాగానే చేసి ఉన్నారు. ఇక్కడికి వస్తున్న భక్తులు ఎటువంటి వారు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు, ఒక మంచి దర్శనం వారికి ఇవ్వాలి. అదేవిధంగా స్మూత్గా అన్ని కూడా జరిపించాలి అని ఇక్కడికి ఎవరైతే ఇక్కడ ఉన్న అధికారులకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంటిన్యూస్గా మేము కూడా సీసీటీవీ కెమెరాస్ అన్నీ ఉంది కాబట్టి ఒక కంట్రోల్ రూమ్లో కూడా కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడికి వచ్చిన అందరూ డివోటీస్ కూడా ఇక్కడ ఏదైతే అధికారులు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారో అవి అన్నింటినీ కూడా పాటించి ఒక మంచి దర్శనం ఇక్కడ అందరికీ కూడా దొరకాలి అని తెలియజేస్తున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ఈ బాలకోటేశ్వర స్వామి టెంపుల్ కోసం వచ్చేటువంటి యాత్రికులకి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగిందండి. వాటర్ బాటిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే వారికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కనుక ఉన్నట్లయితే మెడికల్ క్యాంప్ కూడా పెడుతున్నాము. ఈ రోజు పశువులు తిరుగుతున్నాయి కాబట్టి వెటర్నరీ డిపార్ట్మెంట్ వారి దగ్గర నుంచి కూడా స్టాఫ్ని అరేంజ్ చేశాము. వాటికి ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే ఇమీడియట్గా వాటిని ట్రీట్ చేయడం కానీ, ఇక్కడి నుంచి ఒకవేళ అవసరమైనట్లయితే వాటిని హాస్పిటల్కి తరలించి ట్రీట్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ 3 రోజుల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ తరపు నుంచి police department, endowment department, revenue department, R&B, electricity, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఇక్కడే ఉంటారండి. ఎవరికే ఇబ్బంది వచ్చినా కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ ఇబ్బందిని తీర్చే విధంగా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాము. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ఇక్కడ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి వచ్చి కనుక వాళ్ళ వాళ్ళ ఇబ్బందులుగా తెలియపరిస్తే అది మా పరిధిలో ఉన్న వాటి వరకు మేము చేయడము, లేదా పై అధికారులకు ఏదైనా ఇబ్బంది తెలియపరచాల్సిన అవసరం ఉంటే వారి ద్వారా వారి ఇబ్బందిని తప్పనిసరిగా తొలగించే ఏర్పాటు చేయిస్తామండి. ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అది సత్వరమే మేము పరిష్కరిస్తాము. అలాగే మనకి చలువ పందిళ్ళు కూడా వేసామండి. ఈ రోజు రేపు యానిమల్స్ ప్రభలు తిరుగుతాయి కాబట్టి మనం షేడ్ ఏర్పాటు చేయలేదు, కానీ 15వ తారీఖున కేవలం దర్శనం మాత్రం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆ 15వ తారీఖు తేదీ కోసం మొత్తం అంతా కూడా టెంట్స్ వేయడం జరుగుతుంది. అలాగే డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాము, ప్రసాదాలు ఇస్తాము. అలాగే ఎక్కువగా ఎక్కడ దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందండి.
సుమారు ఎంతమంది జనాలు వచ్చే అవకాశం?
సుమారుగా 1.5-2 lakh వరకు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు జరుగుతున్నాయండి.
ఎన్ని ప్రభలు ఇక్కడ కోరికి చేరుకుంటాయి మేడం? ఏ ఏ గ్రామాల నుంచి?
3 గ్రామాల నుంచి జరుగుతాయండి. గొడవర్రు, గుండవరం, నారాకోడు. ఈ 3 గ్రామాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ ఉందండి. అక్కడి నుంచి ప్రభలన్నీ వస్తాయి. వాటిని కూడా టెస్ట్ చేసి డిపార్ట్మెంట్ వారు సర్టిఫికేట్స్ తీసుకుని ఉన్నాము. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు వెరిఫై చేసుకొని వాళ్ళు వాళ్ళ సర్టిఫికేట్స్ ఇచ్చి ఉన్నారండి. ఏమైనా అంటూ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్గా అటెండ్ అవ్వడానికి అన్ని రకాల సిబ్బంది మేము రెడీగానే ఉన్నాము. ఏమీ జరగకుండా ముందు జాగ్రత్త తీసుకున్నాము. ఒకవేళ జరిగినప్పటికీ కూడా మనం దాన్ని సత్వరమే నివారిస్తామండి. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఒక ఫైర్ స్టేషన్ వెహికల్ని స్టేషన్ చేసుకున్నారు. ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే వాటిని, అంటే ప్రభల ద్వారా మనకి వెళ్ళేప్పుడు ఏదైనా కరెంట్ వైర్ల ద్వారా ఏమైనా జరిగినట్లయితే వెంటనే వాటిని ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వెహికల్ పెట్టుకున్నారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు కూడా మేము మీటింగ్ కూడా హోల్డ్ చేసుకొని ఈ 3 రోజుల్లో ఎవరు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలనేది కూడా ఇంకొకసారి వారికి తెలియపరుస్తామండి.
అంటే కార్యక్రమాలు ఇలాంటివి ఏం జరగచ్చండి లాస్ట్ రోజు ప్రభల దగ్గర?
ఓన్లీ దర్శనాలే ఉంటాయండి ఆ రోజున. తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టి ఉన్నాము. Tenali before day cultural programs Tenali నుంచి ఆర్టిస్టులు అందరూ వస్తున్నారు. ఆ ప్రోగ్రామ్స్ డాన్సులు కానీ, అలాగే పంచాంగ శ్రవణం కానీ, హరికథ కాలక్షేపం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారండి. ఆ వివరాలన్నీ కూడా డిస్ప్లే బోర్డులో పెట్టిస్తాము మేము. దాని ప్రకారంగా ప్రజలకు ఆసక్తి ఉన్న వారందరూ వచ్చి తిలకించవచ్చు. Thank you so much.
ప్రజలకు ఇబ్బంది కలగకుండా బస్సులు ఏర్పాటు ఏమైనా చేశారా మేడం?
బస్సులు ఏర్పాటు చేశామండి. మొత్తం 25 బస్సులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇంకా కూడా
గుంటూరు నుంచి అండి మేడం, తెనాలి నుంచి అండి, గుంటూరు నుంచి డిపో నుంచి అండి మేడం.
గుంటూరు నుంచి 15 అండి. అలాగే తెనాలి నుంచి ఒక 10 పెట్టారు. అవసరమైతే ఇంకా కూడా ఫ్లోటింగ్ చూసుకొని అదనపు బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసి ఉన్నారు. వారి సిబ్బంది కూడా ఇక్కడే మనకు అందుబాటులో ఉంటారు. టైం టు టైం పర్యవేక్షణ చేసుకొని ఎక్కడన్నా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే అదనపు బస్సులు కూడా ఏర్పాటు చేసి ప్రజలకి సౌకర్యం ఇబ్బంది లేకుండా దర్శనం ఏర్పాటు చేయిస్తాం.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ఈ వడ్లమూడి క్వారీ టెంపుల్ శివరాత్రికి సుమారు డే టైం 1 లక్ష మంది భక్తులు, నైటు ఈ ప్రభలు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. నైట్ 1 లక్ష మంది భక్తులు వస్తారని అంచనా. ఈ సంవత్సరం ఇంకా ఆ సంఖ్య పెరగచ్చని అధికారులందరూ కూర్చొని తగిన ఏర్పాట్లు చేస్తున్నాం. పోలీసు శాఖ తరపున మేము ముందే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఎక్కడికక్కడ డైరెక్షన్స్ ఇస్తూ ఆల్రెడీ వీడియో ఒకటి రిలీజ్ చేసాము. పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసాము. వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా, ఎటువంటి నేరాలు జరగకుండా సీసీ కెమెరాలు సుమారు ఒక 100 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాము. నారాకోడూరులోను క్వారీలోను 3 డ్రోన్ కెమెరాలు నిరంతరం పర్యవేక్షణలో ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా, భక్తులకు ఎటువంటి ఇష్యూ లేకుండా చేయడానికి సుమారు పోలీస్ శాఖ నుంచి 400 మంది సిబ్బంది బందోబస్తుకి వస్తున్నారు. ఇదంతా కూడా జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు మాకు ఒక డిఎస్పీ, ఒక అడిషనల్ ఎస్పీ ఇన్ఛార్జిగా ఇచ్చారు. మేము నలుగురు డిఎస్పీలు, సుమారు ఒక మంది 20 మంది సిఐలు, ఒక 40 మంది ఎస్ఐలు ఉంటాం. వీళ్ళందరితో కలిపి 400 మంది సిబ్బంది ఈ బందోబస్తు ఎటువంటి ఇష్యూ లేకుండా చేయడానికి అన్ని విధాల కోఆర్డినేషన్ చేసుకొని చేయడం జరుగుతుంది.